ఒక పోలీస్ అధికారి భక్తితో అయ్యప్ప మాల వేసుకుంటే తప్పా? 41 రోజుల దీక్ష సమయంలో కూడా విధి నిర్వహణ చేస్తున్నందుకు ఆయన్ని అభినందించాలా లేక శిక్షించాలా? తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి హిందువుల నమ్మకాలపైనే ఎందుకు దాడి జరుగుతోంది? ఈ వివక్షను చూస్తుంటే రూల్స్ అనేవి కేవలం హిందువులను అణచివేయడానికే ఉన్నాయా అనే అనుమానం వస్తోంది. విషయం ఏంటంటే, ఇటీవల హైదరాబాద్ కాంచన్బాగ్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న ఒక ఎస్ఐ 41 రోజుల అయ్యప్ప దీక్షను పాటిస్తూ విధి నిర్వహణ సమయంలో మాల ధరించడానికి అనుమతి కోరుతూ పై అధికారులకు ఒక వినతి పత్రం ఇచ్చారు. కానీ దానికి సమాధానంగా హైదరాబాద్ సౌత్ ఈస్ట్ జోన్ డీజీపీ ఆఫీస్ నుంచి ఒక మెమో జారీ అయ్యింది. డీజీపీ ఆఫీస్ ఆదేశాల ప్రకారం అయ్యప్ప దీక్షలో ఉన్న పోలీసులకు యూనిఫామ్ డ్రెస్ కోడ్ నుండి ఎలాంటి మినహాయింపులు ఇవ్వలేమని అందులో స్పష్టం చేశారు. ఇది తెలిసిన వేలాది మంది అయ్యప్ప భక్తులు, హిందూ సంఘాలు తీవ్ర ఆగ్రహంతో డీజీపీ ఆఫీసును ముట్టడించాయి. ఆ మెమోను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఆందోళనకారులు డీజీపీ ఆఫీసులోకి వెళ్లేందుకు ప్రయత్నించడంతో పోలీసులకు, భక్తులకు మధ్య తోపులాట జరిగింది. శాంతియుతంగా ఉన్న తమపై పోలీసులు లాఠీచార్జ్ చేశారని, చాలా మందిని అరెస్టు చేశారని భక్తులు ఆరోపించారు. ఇప్పుడు ఒక్కసారి మనమే ఆలోచిద్దాం. పోలీస్ సర్వీస్ రూల్స్ ప్రకారం కొన్ని నిబంధనలు ఉంటాయన్నది నిజమే. కానీ ఆ నిబంధనలు అందరికీ సమానంగా వర్తించాలా, లేక కేవలం హిందువులకు మాత్రమేనా? మన రాజ్యాంగంలోని ఆర్టికల్ 14, 15 ప్రకారం దేశంలో అందరూ సమానమే. మతం పేరుతో వివక్ష చూపకూడదు. మరిక్కడ ఏం జరుగుతోంది? రంజాన్ మాసంలో ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే ముస్లిం సోదరులకు ప్రార్థనల కోసం ప్రత్యేక అనుమతులిస్తారు. పోలీస్ శాఖలోనే ఎంతో మంది ముస్లిం సోదరులు గ్రూమింగ్ స్టాండర్డ్స్ కు విరుద్ధంగా గడ్డం పెంచుకొని విధుల్లో ఉంటారు. వాళ్లపై లేని ఆంక్షలు, వాళ్లకు జారీ చేయని మెమోలు కేవలం అయ్యప్ప మాల వేసుకున్న హిందూ అధికారికి మాత్రమే ఎందుకు?
పోలీస్ శాఖలో ఉండే వాళ్ళు కూడా చాలా మంది ముస్లిం సోదరులలో గడ్డం పెంచుకొని వాళ్ళు పోలీస్ శాఖలో ఉన్నారు. ఇదే డీజీపీకి దమ్ము ధైర్యం ఉంటే ఇదే మీడియా సాక్షిగా పోదాము. పోలీస్ శాఖలో ఎంతమంది ముస్లిం సోదరులు ఉన్నారు, వాళ్ళపైన ఆంక్షలు ఉన్నాయా? గ్రూమింగ్ స్టాండర్డ్స్ ఉన్నాయి వాళ్ళకు కూడా, కానీ వాళ్ళకి ఎందుకు వర్తిస్తారు? కేవలం హిందువుల పైన ఆంక్షలు ఎందుకు?
ఇది కేవలం ఒక్క సంఘటన కాదు. ఈ కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుండి హిందువులపై వరుసగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. గుడుల మీద దాడులు, గోరక్షకులపై హత్యాయత్నాలు, ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఈ ప్రభుత్వం, ఈ పోలీస్ యంత్రాంగం ఏం చేస్తోంది? సెక్యులరిజం అనే ముసుగులో హిందువుల పట్ల చూపిస్తున్న ఈ వివక్షను చూస్తూ ఇంకెంతకాలం మౌనంగా ఉండాలి? రూల్ అనేది అందరికీ ఒకటిగా ఉండాలి. ఒకరికి ఒక న్యాయం, ఇంకొకరికి మరో న్యాయం ఉండకూడదు. ఈ ప్రభుత్వం హిందువుల ఓట్లతో గెలిచి ఇప్పుడు హిందువులనే టార్గెట్ చేస్తోంది. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? హిందువులంటే అంత చులకనగా కనిపిస్తున్నారా? కింద కామెంట్స్లో మీ ఆవేశాన్ని తెలియజేయండి. వేకప్ ఇండియా, ఇకనైనా మేల్కోండి. కులం, వర్గం, ప్రాంతం అనే గీతలు చెరిపేసి హిందువులుగా మనమంతా ఏకం కావాలి. ప్రతి హిందువు మేల్కొని ఇలాంటి అన్యాయాల్ని ప్రశ్నించాల్సిన సమయం వచ్చింది. ఈ వీడియోను అందరికీ చేరేలా షేర్ చేయండి. జై హింద్.